ఘోరారణ్యంలోకి రాత్రికి రాత్రి వెళ్ళిపోయి ఒక భయంకర స్థానము, వృక్షాలున్న ప్రదేశంలో అక్కడ ఏకాంత స్థలంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఆత్మలో నిమగ్నులైనటువంటి ఒక మహాయోగి శ్రీ సంత్ ఫులాజీ బాబా గారు. ధనము, లోభము, మోహం అనే మాయలో చిక్కుకోగలరా? దీని గురించి సుజ్ఞానం కలిగి ఉన్న సజ్జనులు వివేక బుద్ధితోని ఒకసారి ఆలోచించవలెను. తన పిల్లల్ని కూడా పట్టించుకోలే బాబా గారు. అడవిలో వాళ్ళ దుస్తులు ఉన్నాయా లేదా తెలియదు. మాత అయితే చీర చినిగిపోతే ఇట్లా ముడేసుకుంటా కట్టుకున్నది. తండ్రి కూడా దగ్గరికి రానియలే. నీ భర్త నిన్ను వదిలేసిపోయినప్పుడు నీ నిన్నే పోషించలేదు, నేనెందుకు నడుపుతా? శ్రీమంతులు మళ్ళా తల్లిగారు ద్రుపదమాత శ్రీమంతులు, ఐదారు జతల ఎడ్లున్న వ్యవసాయం అటువంటి వాడిని బాబాని సతాయించి చాతగాక వెళ్ళిపోయిండు అడవిలోకి, పోషించబడుతుందని మామ నిందలు. భార్య ద్రుపదమాత తల్లిగారింటికి పోలేక, పిల్లల్ని ఇది లేక, చీర చినిగిపోతే ముడేసుకుంటూ కుట్టుకుంటూ పిల్లల్ని చేస్తుంది. గ్రామస్తులు కూడా దగ్గరికి రానియలేదు. ఇంత పంట, ఇంత గింజలు కూడా పొయ్యలేదు. గింజలో ఉన్న బియ్యం గింజలు కుండలోని అవి ఇసిరి గంజి పోసి పెట్టింది పిల్లలకు కేశవ దాదా, వామన్ దాదా. గంజి గంజితోటి కడుపు నింపుకున్న రోజు. కానీ గ్రామస్తులు కూడా నింగి చూడలే. గంజి బియ్యం ఏడ కొన్ని ఉంటే కొన్ని రోజులు రోజులు అట్లా గడుపుకున్నది మాత. కానీ ఎవరికి తన బాధను చెప్పుకోలే. పదేళ్ళ పిల్లడికే కేశవదాతకు పెళ్లి చేస్తే గీతాబాయి కూడా వచ్చింది, గీతాబాయి కూడా అనుభవించింది బాబాను. కానీ వారం రోజులు వారం రోజులు ఊళ్ళోకి వస్తే బాబాను మాత్రం ఒక్క మాట, ఊరోళ్ళందరూ ఎన్ని మాటలన్నా వీళ్ళు ఏడ్చిండ్రు, గీతాబాయి ఏడ్చింది, కేశవదాద మాత ఏడ్చిండ్రు. కానీ బాబా నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఎందుకు వస్తున్నావు ఒక్క మాట బాబాను ఆపుకున్నావు. ఒకవేళ బాబాని గిట వీళ్ళు గిట ఇంటి వాళ్ళు తిట్టిన పడితే, ఏమన్నా అన్న పడితే బాబా వేరే స్టేట్లోకి వెళ్ళిపోతుండే, ఎటో అడవిలోకి వెళ్ళిపోతుండే, జంగల్లో. వీళ్ళు.